Hello my dear friends, good morning. నేను మీ రాజీ. చదవడానికి మరో టెక్నిక్ ఏంటండి అంటే చెప్తాను నేను. అంటే ఆల్రెడీ మనం చదవడం తెలుసు, చదువుతాము, మన దగ్గర ప్రాక్టీస్ బిట్స్ ఉంటే చేస్తాం, లేకపోతే లేదు. కానీ చెయ్యాలి కంపల్సరీ. చదవడంతో పాటు ప్రాక్టీస్, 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 అలా అయితేనే పర్ఫెక్ట్ అవుతాం. అదొకటి గుర్తుపెట్టుకోండి. అయితే టైం దగ్గరికి వచ్చింది కదా, ప్రాక్టీస్ కూడా కంపల్సరీ చేయాలి. ఎలాగ సిలబస్ అవ్వలేదు, ఓ పక్కన ప్రాక్టీస్ అన్నారు, ఎలాగండి అంటే ఇంకో ఇంట్రెస్టింగ్ అయిన టెక్నిక్ నేను చెప్తాను. ఏంటి అంటే ఇప్పుడు రీసెంట్గా నేను చెప్పాను శ్రీ లక్ష్య పబ్లికేషన్స్, ఇవైతే నా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఏ ఉంటే అవి, ఓకే, ప్రాక్టీస్కి ఏ ఉంటే అవి, ఇవే అని నేను చెప్పను, ఏ ఉంటే అవి తీసుకోండి. చదివిన తర్వాత కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి. బిట్స్ ద్వారా చదవడం అనేది ఒక టెక్నిక్, మామూలుగా చదవడం ఒక టెక్నిక్, బిట్ ద్వారా ఆ టాపిక్ దగ్గరికి వెళ్ళి చదవడం అనేది ఒక టాపిక్. అది ఎలాగా అంటే ఇక్కడ పేజ్ నెంబర్స్ ఇచ్చాడు. మెథడాలజీ అయితే అంటే ఇంటర్ కంటెంట్ దగ్గర అయితే పేజ్ నెంబర్ ఇవ్వలేదు, కానీ బాగున్నాయి బిట్స్ అయితే చాలా number of practice bits, lesson wise, chapter wise, ప్రతి చాప్టర్ వైజ్ బాటనీ జువాలజీలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ 4 syllabus wise తయారు చేశాడు. ఇది బాగుంది ఇంటర్, ఓ పక్కన పెడదాం. నెక్స్ట్ ఇదేంటంటే మెథడాలజీ ఇంకా పేజ్ నెంబర్స్తో ఇచ్చాడు, చాలా బాగుంది. సెట్ అనమాట ఈ రెండు బుక్స్. పేజ్ నెంబర్స్తో పాటు రెండు చాప్టర్లు చేశాను, ఫస్ట్ రెండు చాప్టర్లు చేశాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూద్దాం, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. అరిస్టాటిల్కి సంబంధించి ఈ క్రింది వానిలో ఏ స్టేట్మెంట్ సరికానిదో గుర్తించండి. ఇక్కడ చూడండి, 4 చూడాలి మనం, 4 చూడాలి. ఇతను చేసిన మొక్కలు జంతువుల వర్గీకరణకు స్కేలా నేరుచా అంటే నేచర్ ఎలా ఉంది, నేరుచా అని పెట్టారు. తర్వాత జీనస్ స్పీసెస్ అనే పదాలను మొట్టమొదటిసారిగా ఉపయోగించాడు. ఈయన రోమన్లు కాదు, గ్రీకు కదా, సో గ్రీకు కాలంలో జీవించిన గొప్ప శాస్త్రవేత్త. అంటే అరిస్టాటిల్కి సంబంధించి క్రింది వానిలో ఏ స్టేట్మెంట్ సరికానిదో అన్నాడు. సో ఇది సరికాదని అర్థమవుతుంది, కానీ ఇవి సరికాదో సరి అయినవో చూద్దాం. పాంజీన్స్ అనే కణాలు అన్ని జీవుల ముఖ్య లక్షణాలకు కారణమవుతాయని కూడా చెప్పాడు. పాంజీన్స్ కూడా వదలలేదు అరిస్టాటిల్. ఇది ఎక్కడుందో క్వశ్చన్ మనం టెక్స్ట్ బుక్లోకి వెళ్ళిపోవాలి. ఈ రెండు టెక్స్ట్ బుక్లు న్యూ టెక్స్ట్ బుక్స్ కదా, method 1 method 2 new text book biology. ఆ మెథడ్ 1లోకి వెళ్ళిపోదాం. 1లోకి ఎక్కడుందో చూద్దాం. పేజ్ నెంబర్ ఎంత ఇక్కడ? Page number 32. 32 page number తీయండి, అర్థమవుతుంది మీకు. పేజ్ నెంబర్ 32లో ఏముంది అరిస్టాటిల్ గురించి? ఇదిగో స్కేలా నేచరే కనిపిస్తుంది ఆల్రెడీ, గ్రీకు తత్వవేత్త కనిపిస్తుంది, స్కేలా నేరుచా కనిపిస్తుంది, పాంజీన్స్, ఇదిగోండి పాంజీన్స్ డౌట్ నాకు, పాంజీన్స్ కూడా కనిపించింది. ఇంకేమున్నాయి ఇక్కడ? స్పీసెస్, జీనస్ స్పీసెస్ అనే పదాలను ఉపయోగించాడు. ఇదిగోండి జాతి అలాగే స్పీసెస్, ఈ రెండు పదాలను కూడా ఉపయోగించిన వ్యక్తి. ఇక్కడ గ్రీకుల బదులు రోమన్లు ఇచ్చాడు కాబట్టే ఈ సెంటెన్స్ రాంగ్. ఓకే, ఇది ఎలిమినేట్ చేయాలి. ఇలాగా అంటే బిట్ ద్వారా టెక్స్ట్ బుక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంకో బిట్ చూడండి, జాతి ప్రజాతి అనే పదాన్ని, ఇది కూడా అరిస్టాటిలే. నెక్స్ట్ ఈ క్రింది వానిలో సరికాని జత Alexander Fleming penicillin, Watson Crick DNA, బీజగణితం రోమన్లు కాదు ఇక్కడ అరబ్బులు అనమాట. సరికాని జత గుర్తించమన్నాడు. బీజగణితం అరబ్బులు, అరబ్బులు బీజ బి బా అని గుర్తుపెట్టుకున్నాను నేనైతే, అరబ్బులు బీజగణితం. డెసిమల్ నెంబర్ సిస్టమ్ ఇండియా, ఇది 34 పేజ్ నెంబర్లో ఉంది. అలా ఒక రెండు బిట్లు చెప్తాను చూడండి. జస్ట్ 34 పేజ్ నెంబర్లో చూడండి.
ఇక్కడ ఉన్నాయి చూడండి. Alexander Fleming penicillin, DNA Watson Crick. తర్వాత ఇంకోటి ఏమి ఇచ్చాడు? బీజగణితం అరబ్బులు ఒకటి. తర్వాత అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అయిపోయింది కదా, డెసిమల్ నెంబర్ సిస్టమ్. ఇంకా బీజగణితం ఇటు ఉంది చూడండి, బీజగణితం అరబ్బులు, తర్వాత డెసిమల్ నెంబర్ సిస్టమ్ ఇదిగోండి ఇండియన్స్. కానీ అరబ్బులు ఇవ్వకుండా ఇక్కడ ఏం చేశాడు, వేరే రోమన్లో ఏదో ఇచ్చాడు కదా, రోమన్లు ఇచ్చాడు. సో ఇది ఎలిమినేట్ చేయొచ్చు. అంటే బుక్ దగ్గరికి వెళ్ళిపోవాలి ముందు, ఆ పేజ్ నెంబర్ చూసుకుని అక్కడికి వెళ్ళిపోయి చుట్టూ ఉన్నాయి కూడా చదివేయాలి. అంటే మనం ఏదో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం అనుకోకండి, ఈ నెలే టైం ఉంది కాబట్టి ఈ చుట్టూ ఉన్న బిట్స్ చదివేయగలగాలి. అప్పుడే రివిజన్ అవుతుంది. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కంపల్సరీ చదవాలి. ఈ చుట్టూ ఉన్న బిట్స్ చదివేస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత బిట్లోకి వెళ్ళిపోండి. ఇది చాలా పద్ధతి, మంచి టెక్నిక్ అనమాట. ఒకే దెబ్బకు రెండు పెట్టెల సామెత ఉంటుంది కదా, అలాగే ఒకే దెబ్బకి ప్రాక్టీస్ ప్లస్ రివిజన్, అలాగే ప్రాక్టీస్ ప్లస్ లెర్నింగ్ కూడా అయిపోతుంది. స్టడీ అనేది కంప్లీట్ అవుద్ది. ఓకేనా? ఇది ఫస్ట్ రెండు బుక్కుల్లోవి పేజ్ నెంబర్స్ కొత్త బుక్స్లోవే, ఈ రెండు బుక్స్లో పేజ్ నెంబర్సే ఇచ్చాడు. అది చూపించడానికే మీకు డైరెక్ట్గా రుజువు చూపించాను. ఇదొకటి. అంటే కామెంట్స్లో పెడుతున్నారు కొంతమంది, కొత్త బుక్స్ ప్రకారమే పేజ్ నెంబర్స్ ఇచ్చారా మేడం, పేజ్ నెంబర్స్ మెన్షన్ చేశారా అంటున్నారు. దానికోసము ప్లస్ నేను ఎలా ప్రిపేర్ అవుతున్నానన్న దానికోసం చెప్పాను. ఓకేనా? ఇది మెథడాలజీ ఎలా ప్రిపేర్ అవుతున్నాను. సైన్స్ ఏంటంటే చాప్టర్ చదవడం, ఆ చాప్టర్లో ప్రాక్టీస్ బిట్స్ చేయడం ఆల్రెడీ చూపించాను కదా. ఇక్కడ స్టార్టింగ్ అయితే చక్కగా ఈ శాస్త్రవేత్తలు కూడా ఇచ్చారు, అవి ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఫస్ట్ చాప్టర్ ఇదిగోండి, ఫస్ట్ చాప్టర్లో 4 టెస్టులు ఇచ్చారు, చూపిస్తాను. ఫస్ట్ చాప్టర్కి 4 టెస్టులు, సెకండ్ చాప్టర్కి 4 టెస్టులు, అలాగా 7 chapters botany first year. Okay, తర్వాత బాటనీ సెకండ్ ఇయర్, తర్వాత జువాలజీ ఫస్ట్ ఇయర్, తర్వాత జువాలజీ సెకండ్ ఇయర్, అలాగా చాప్టర్కి 4 టెస్టుల కింద చాలా బిట్స్ అంటే చాలా ఇచ్చారు. ఇక్కడ చూద్దాం, సైన్స్కి వద్దాం. ఇక్కడ 3rd to 10th వరకు అన్నాను కదా. సో థర్డ్ నుంచి చదవకపోయినా ఫిఫ్త్ నుంచి అయినా చదవాలి అసిస్టెంట్ వాళ్ళు కూడా. ఎస్జిటి వాళ్ళు కంపల్సరీ థర్డ్ నుంచి చదవాలి. అసిస్టెంట్ వాళ్ళు అయితే థర్డ్ కాకపోయినా ఫిఫ్త్ నుంచి అయినా చదవాలి. థర్డ్ నుంచి కూడా నాలెడ్జ్ ఉండడం తప్పులేదు. 3rd to 9th new text books, 10th old book ప్రకారం తయారు చేశారు. అలాగే చక్కగా పేజ్ నెంబర్స్తో సహా ఇచ్చారు. Okay, third class, next fourth, అలాగా. ఇక్కడ సిక్స్త్ నుంచి మనం చూద్దాం. సిక్స్త్, సెవెంత్ ఒకసారి టెక్స్ట్ బుక్ పక్కన పెట్టాను నేను. సెవెంత్ చూద్దాం ఎలా ఉందో. సెవెంత్ మొక్కలలో పోషణ, ఫస్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ చూడండి, పత్రహరితము ఇవన్నీ ఇచ్చాడు కదా, వీటిని సరిచేయాలన్నమాట. నెక్స్ట్ నత్రజని ఇచ్చాడు, కస్క్యూటా, జంతువులు, కీటకాలు, వీటిని వీటికి జత చేయాలన్నమాట. చూడండి, కస్క్యూటా అంటే పరాన్నజీవి కదా, ఈ వస్తుంది, ఇక్కడ ఈ రాసుకుందాం. ఓకే, నెక్స్ట్ జంతువులు, పరపోషకాలు, సో బి వస్తుంది. నెక్స్ట్ కీటకాలు, కీటకాలు ఏమవుతాయి? నెపంతిస్, కీటకాహార మొక్కలు కదా. పత్రహరితం పత్రం పెట్టేయచ్చు.
తర్వాత నత్రజని. నత్రజని అంటే రైజోబియం అంటే ఏ. ఓకే, రైజోబియం. రైజోబియం బుడిపల్లో నత్రజని తయారవుద్ది కదా అది. నెక్స్ట్ కీటకాలు నెపంతిస్. నెపంతిస్ మొక్కలో కీటకాలు నత్రజని కోసం కీటకాలను పట్టుకుంటుంది కదా నెపంతిస్ ప్లాంట్, అలాగా. అంటే డిఏఈబిసి. ఎక్కడుంది ఆన్సరు? డిఏఈబిసి ఏలో ఉంది. సో ఇలా పెట్టేసుకుని ఒకసారి చూడండి కరెక్టా కాదా, కరెక్టా కాదా మనమే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే 19th check చేసుకుంటే సరిపోద్ది. కొత్త టెక్స్ట్ బుక్ ప్రకారమే 7th class new text book ఇది, గవర్నమెంట్ స్కూల్ది. పేజ్ నెంబర్ ఎంత? 19 అన్నాడు కదా. 19 అంటే లెసన్ లేదేంటి అనుకున్నాను నేను, ఇది ఇచ్చాడు అంటే లెసన్ వెనకాల ఉన్నది కూడా కవర్ చేశాడు. ఇదిగో పత్రహరితం పత్రం ఇలాగా కస్క్యూటా, ఇది కరెక్ట్గా డైరెక్ట్గా అక్కడ దింపేశాడు అనమాట. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఇచ్చాడు, తర్వాత అక్కడ మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట. తర్వాత బిట్ చూద్దాం, ఇంకో బిట్ చూద్దాము. ఇక్కడ చూడండి ఏదో బిట్ ఉంది ఇంట్రెస్టింగ్గా. చెరువులు లేదా ఇతర నిలువ నీరు గల నీటి వనరుల్లో జిగటగా ఉన్న ఆకుపచ్చని ప్రాంతాలకు ఏ జీవుల పెరుగుదలకు కారణంగా చెప్పవచ్చు? గ్రీన్గా ఆకుపచ్చని తెట్టులాగా ఉంటుంది కదా, అది ఏ జీవుల కింద మనం పరిగణించవచ్చు అంటున్నాడు. శిలీంధ్రాల, శైవలాల, ప్రోటోజోవాల, పైవన్నీనా? ఇది డౌట్ వస్తుంది చూడండి, కావాలంటే సింపుల్గా అనిపించిన 10th bit చూడండి. పైవన్నీ పెట్టి పడేస్తే వదిలిపోద్దని పెట్టేస్తాం, కానీ చూద్దాం. 7th 9th పేజీలో, 9 పేజీలో ఉందంట, చూద్దాం ఒకసారి. 9 పేజీలో చూడండి ఎక్కడుంది. ఇదిగో, చెరువులు లేదా ఇతర నిలువ నీరు గల నీటి వనరుల్లో జిగటగా ఉన్న ఆకుపచ్చని ప్రాంతాలను మీరు తరచుగా చూస్తుంటారు. ఇవి సాధారణంగా శైవలాలు అనబడే జీవుల పెరుగుదల వల్ల ఏర్పడతాయి. చూడు క్లియర్గా టెక్స్ట్ బుక్ బిట్ అనమాట ఇది. ఇది ఇంకా మనం కాదనడానికి లేదు. సో శైవలాలు ఆన్సర్ వచ్చి శైవలాలు ఆన్సర్. ఇలాగా జస్ట్ క్వశ్చన్ చూసుకోండి, పేజ్ నెంబర్ చూసుకోండి, ఎక్కడుందో చూసుకోండి, అది మీరు పెట్టగలుగుతున్నారో లేదో చూసుకోండి, ఆన్సర్ వెతుక్కుని ఇక్కడ పెట్టుకోండి. ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ప్రూఫ్ ఉంటుంది, స్టడీ కూడా అయిపోద్ది. ప్రాక్టీస్ ప్లస్ స్టడీ కూడా అయిపోద్ది. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా తర్వాత రివిజన్ చేసే వాళ్ళకైనా చాలా మంచి టెక్నిక్ అనమాట ఇది మాత్రం. ప్రజెంట్ నేను ఉపయోగిస్తున్నాను ఇది టెక్నిక్, కావాలంటే మీరు కూడా ఉపయోగించుకుంటారని చెప్తున్నాను. ఈ బుక్స్ అయితే నాకు చాలా యూజ్ అయ్యాయి, శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ వారివి. 3rd to 10th అయితే ఇంకా బాగుంది, మెథడాలజీ బాగుంది, ఇంటర్ కూడా చాలా బాగా ఎక్కువ బిట్స్ ఇచ్చారు. ఓకేనా? ఇలా ఫాలో అయితే మీకు ఫాస్ట్గా అవుతుంది స్టడీ అన్నది, ఇంట్రెస్టింగ్గా. ఓకేనా? Thank you.